హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళు చూడండి ఇక్కడ అంటే రోడ్డు పక్కనే ఒక షాప్ తీసుకున్నారు. ఆ షాప్లో అంటే స్వీట్ షాప్ పెట్టారన్నమాట. ఆ కార్ఖానా అనేది బయటే పెట్టేశారు. అంటే షాప్ పక్కన కూడా ఇంకొక షాప్ తీసుకొని బయటే ఇక్కడ స్టాఫ్ ఎంతమంది పనిచేస్తున్నారో చూడండి. సుమారు ఒక పదిహేను మంది దాకా పనిచేస్తున్నారు. పదిహేను మంది, ఒకటి కాదు రెండు కాదు. చూడండి మొత్తం ఆర్డర్ పడుతున్నారు అన్నమాట, లడ్డు పడుతున్నారు. డైలీ ఆర్డర్లు ఉంటూనే ఉంటాయి. అంటే మీరు ఈ బిజినెస్లో చూడాల్సింది ఏంటి అంటే, నార్మల్గా స్వీట్ షాప్ వాళ్ళంట కార్ఖానా బయట అంటే వేరే చోట పెట్టుంటారు. వాళ్ళ షాప్ ఒక చోట ఉంటుంది, కార్ఖానా వేరే చోట ఉంటుంది. కార్ఖానా అంటే ఇవి మొత్తం తయారు చేసే చోటు, అది వేరే చోట ఉంటుంది. కానీ వీళ్ళు చూడండి ఇలా డైరెక్ట్గా ఓపెన్గా కార్ఖానా పెట్టడం వల్ల ఇది ఒక అట్రాక్షన్ అన్నమాట. అంటే అక్కడ స్వీట్ కొనే అంటే కొనడానికి వచ్చిన కస్టమర్ అందరూ కూడా ఇవి కూడా చూస్తున్నారు. సో అందరూ చూసి వెళ్తున్నారు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్, వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఇంట్లో ఫంక్షన్, ఏదో ఒక ఫంక్షన్ అనుకోండి, ఇమీడియట్గా వాళ్ళకి ఇది గుర్తొస్తుంది అనమాట, పలానా చోట్ల చేస్తారు కదా అని వీళ్ళ దగ్గర వచ్చి ఆర్డర్ ఇచ్చేస్తున్నారు. సో అన్నీ అంటే ఓన్లీ స్వీట్స్ మాత్రం కాదండి, స్నాక్స్ ఐటమ్ కూడా, కారా ఐటమ్ కూడా ఇక్కడ బూందీ, మిక్చర్ ఇటువంటి ఐటమ్స్ కూడా అనమాట. రకరకాల ఐటమ్స్ కూడా ఇక్కడ చకోడీలు ఇటువంటి రకరకాలది ఇక్కడే తయారు చేస్తారనమాట. ఇలా బయట కనిపించడం వల్ల ఏంటి ప్లస్ అంటే ఎక్కువ ఆర్డర్స్ ఫాస్ట్గా బిజినెస్ అనేది ఎక్కేస్తుంది. సో అంటే ఇప్పుడు మీరు కూడా ఒక స్వీట్ షాప్ పెడుతున్నారంటే, నేను మొన్న ఒక షార్ట్ వీడియో కూడా చేశా. వేరే వాళ్ళు స్వీట్ షాప్ కొత్తగా పెట్టారు, మూడు నెలలు అయింది. ఈ మూడు నెలల్లోనే వాళ్ళకి పదివేల రూపాయలు కౌంటర్ ఎక్కింది, పదమూడు వేలకు కౌంటర్ ఎక్కింది అనమాట మూడు నెలల్లోనే, మంచి రోడ్డు పక్కన. కానీ కార్ఖానా వేరే చోట పెట్టారు. అతనే చెప్తున్నాడు ఆ పదమూడు వేల మీద నెలకి లక్ష రూపాయల వరకు తీస్తున్నాడంట, ఏది స్వీట్ షాప్లో. ఇంకా ఆర్డర్లన్నీ పడిందంటే ఇంకా బాగా, అంటే శ్రావణ మాసం అయిపోయింది కదా, నార్మల్గా ఈ పెళ్ళిళ్ళ సీజన్లో మొత్తం విపరీతమైన ఆర్డర్లు ఉంటాయి కంటిన్యూగా స్వీట్స్ అనేవి. కనుక అప్పుడు ఇంకా బిజినెస్ మన ఫుల్గా ఉంటాయి మనకి, పెళ్ళిళ్ళ టైంలో సీజన్లో మనకి ఫుల్గా ఉంటాయి. కనుక ఆ విధంగా లెక్కేసుకోండి. ఇప్పుడే ఒక లక్ష తీస్తున్నాడంటే ఆయన పెట్టుబడి నాలుగు లక్షలు, అంటే షాపుకి ఒక లక్ష రూపాయలు అడ్వాన్స్, ఇరవై మూడు వేల రూపాయలు ఏమో అద్దె అంట, మిగతాది ఒక మూడు లక్షలు అయింది. అంటే కార్ఖానాతో కలిపి ఈ సరుకు అక్కడ కార్ఖానా పెడతారు కదా, అది వేరే చోట తీసుకున్నాడు. కానీ వీళ్ళు చూడండి, కనుక మీరు కూడా రోడ్ ఫేసింగ్లో అంటే బాగా రద్దీ ఉండే రోడ్ ఫేసింగ్లో ఇలా పెట్టేయండి. పెట్టేసి కార్ఖానా ఇలా బయట పెట్టుకోండి. లోపల కూడా ఒక షటర్ చిన్నది ఉండాలి, ఓకేనా. సో రెండు షటర్ ఉండేటట్టు, ఫ్రంట్ నీడ ఉండేటట్టు, లేకపోతే షెడ్ వేసుకునే వీలు ఉండేటట్టు ఫ్రంట్లో. వీళ్ళు కూడా ఫ్రంట్లో షెడ్ వేశారనమాట. షెడ్ వేస్తే నీడ అనేది వచ్చేస్తుంది. సో వర్షం పడినా ఎండకి వర్షానికి తట్టుకుంటాయి. చూడండి మొత్తం లేడీసే అనమాట మొత్తం చేసేది. కనుక సేమ్ ఇలాగనే మీరు కూడా మీ ప్రాంతంలో స్టార్ట్ చేసుకోవచ్చు అండి. చూడండి నేను ఆల్రెడీ వేరే వాళ్ళని అడిగి చెప్తున్నా, అంటే వాళ్ళకి ఎంత లాభాలు వస్తున్నాయి ఏంది అంటే ఇప్పుడు వాళ్ళు నాలుగు లక్షలు ఇన్వెస్ట్మెంట్ అయింది అన్నాను కదా, ఇరవై మూడు వేలు వీళ్ళది కాదు ఫ్రెండ్స్, వీళ్ళది ఎక్కువ రెంట్ ఉంటాయి రోడ్డు పక్కన. అంటే డబల్ షట్టర్, నేను చెప్పేది సింగిల్ షట్టర్, పన్నెండుకు పన్నెండు ఉందన్నమాట. అంటే పన్నెండు అడుగులు లోతు, పన్నెండు అడుగులు వెడల్పు ఉంది. అటువంటిది రోడ్డు పక్కన షట్టర్, అదే అంత బిజినెస్ ఉందంటే ఇటువంటివి అంటే ఇంకా విపరీతంగా ఉంటాయి. వీళ్ళ కౌంటర్ని మనం ఊహించలేము కూడా. వీళ్ళ లాభాన్ని కూడా నెలకి ఈజీగా చాలా లక్షల్లోనే ఉంటాయి లాభాలు అనేవి. ఇంకొకటి ఫ్రెండ్స్, నేను ప్రతిసారి లక్షల్లో ఆదాయాలు ఉంటాయంటే చాలామంది కమెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, ప్రతిదీ లక్షల్లో ఆదాయం ఉంటుంది అంటున్నామంటే ఇక్కడ ఒక్కటే అంటే వాళ్ళ మీద కోపం కూడా రాదు. ఎందుకంటే ఇప్పుడు నేను కొబ్బరి బొండాల వ్యాపారం చెప్పాను, కొబ్బరి బొండాల వ్యాపారం గురించి మీకు చెప్పాను, దాంట్లో మంచి లాభాలు ఉంటాయని చెప్పాను. కానీ ఇప్పుడు ఈ వీడియోని, ఆ కొబ్బరి బొండాలు అమ్మే ఆ వీడియోని గోదావరి జిల్లాల వైపు, అంటే నేను విశాఖపట్నం బైక్ మీద కూడా వెళ్ళిపోయా, టూ వీలర్ మీద కూడా చాలాసార్లు. గోదావరి జిల్లా ఎంటర్ అయ్యామనుకోండి మనము, రోడ్డు పక్కనే టీవీఎస్ ఫిఫ్టీ, టీవీఎస్ ఎక్సెల్లో రోడ్డు పక్కనే పెట్టుకొని కొబ్బరి బొండాలు అమ్ముతుంటారు. అది కూడా నీళ్ళ కాయలు, అంటే లోపల కొబ్బరి ఏమి ఉండదు, లేతకాయలు అనమాట. కొట్టిస్తారు. కొన్ని చోట్ల పదిహేను రూపాయలు, కొన్ని చోట్ల ఇరవై రూపాయలు. చిన్న కొబ్బరి బొండం పదికి ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. కట్ చేసి ఇస్తారు, మొత్తం వాటరే అనమాట. సూపర్గా ఉంటుంది. ఇప్పుడు అక్కడ అంటే ఆ ప్రాంతానికి చెందిన వాళ్ళు ఎవరైనా చూసారనుకోండి, వాళ్ళు ఏమనుకుంటారు, వీడేంది కొబ్బరి బొండాలు అమ్మితే లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు వస్తుంది అంటున్నాడు. మనమేమో ఓ పది పదిహేను ఏళ్ళుగా చేస్తున్నాము, ఏముందని. ఇక్కడ విషయం ఏంటంటే డైరెక్ట్గా అమ్మే వాళ్ళు చూసినా కూడా దీంట్లో ఇంత ఆదాయం ఉంటుందా అనుకుంటారు, వీడు ఊరికే వ్యూస్ కోసం చెప్తున్నాడు అనుకుంటారు. కానీ ఆ ప్రాంతం, వాళ్ళు అమ్మే ప్రాంతము, వాడు వాళ్ళ బిజినెస్ మోడల్, దాన్ని బట్టే ఆదాయం అనేది ఉంటుంది. నేను విజయవాడలో చూస్తుంటా. ఇప్పుడు మీరు విజయవాడలో మీరు చూడండి, మీకు జింకానా గ్రౌండ్ అని అది వెళ్ళే ఏరియా ఆ రూట్లో ఉంటుంది. అక్కడ ఒకటి. నెక్స్ట్ మీకు ప్రభాస్ కాలేజ్ ఏరియా, ఇది పళ్ళ మార్కెట్ హోల్సేల్ ఏరియా అనమాట. ఆ ప్రభాస్ కాలేజ్ కాలేజ్ ఏరియాలో ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి అమ్మవారి గుడి, పక్కన మెడికల్ షాప్, దాని పక్కన ఈ చిప్స్ ఇవన్నీ అమ్మే షాపు, దాని పక్కన కూల్ డ్రింక్స్, దాని పక్కన ఉంటుంది ఒక షటర్ అన్నమాట. ఆ షటర్ తీసుకొని డైలీ ఒక ట్రక్ వస్తుంది, టాటా ఏస్ ఉంటుంది చూడండి, మినీ టాటా ఏస్ డైలీ వస్తుంది లోడ్. అంటే మీరు ఒకసారి ఊహించుకోండి, ఇప్పుడు నా వీడియోని గోదావరి జిల్లాలో ఆ టీవీఎస్ ఫిఫ్టీలో అమ్మే కాట తాగే వాళ్ళు, నెక్స్ట్ ఆ అమ్మే వాళ్ళు చూసారనుకోండి, వాళ్ళు నెల మొత్తం కూడా ఒక ట్రక్ అమ్ముతారా అనేది డౌట్. వాళ్ళకేమంటే ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు వస్తే చాలు వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే వాళ్ళు తెచ్చేది టీవీఎస్ ఫిఫ్టీలో, టీవీఎస్ ఎక్సెల్లో పట్టుకొని వస్తారు. ఎందుకంటే మీరు ఒకసారి ఊహించండి, నార్మల్గా కొబ్బరి బొండాలు తోపుడు బండ్ల మీద అమ్మే వాళ్ళకే మినిమం ఐదు వందలు లాభం వస్తుందండి మినిమం. అదే నార్మల్గా బాగా ఎక్కువ సేల్స్ ఉండే వాళ్ళకి వెయ్యి నుంచి పదిహేను వందలు వస్తాయి. అదే ఎండాకాలం అయితే డబల్ వస్తాయి అన్నమాట. అలా తోపుడు బండ్ల మీద ఒక సెంటర్లో అమ్మే వాళ్ళకే ఇలా అంటే ఒక truck mini Tata Ace daily ఒక లోడ్ వస్తాయి. మీలో ఎవరైనా వీడియో విజయవాడలోంచి చూస్తుంటే, లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరైనా విజయవాడలో ఉంటే, నేను చెప్పే ఏరియా ఏరియా ప్రభాస్ కాలేజ్ రోడ్లో బుడమేరు వంతెనకి వెళ్ళే రూట్ అంటే మీరు అందరూ వినే ఉంటారు, ఈ మధ్యన వర్షానికి విజయవాడ మునిగిపోయిందని ఆ బుడమేరు ఆ వంతెన నుంచే వాటర్ వెళ్ళిపో వెళ్ళిందనమాట. సో ఆ రూట్ బుడమేరు వంతెన వెళ్ళే రూట్ ప్రభాస్ కాలేజ్ రోడ్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుందన్నమాట. అక్కడ అంత బిజినెస్ సేమ్ అలానే జింకానా గ్రౌండ్ వెళ్ళే రూట్లో కూడా లెఫ్ట్ సైడ్లో ఉంటాయి అవి సేమ్. అది ఇంకొక షాప్, అది వేరే షాప్ బీఆర్టీఎస్ నుంచి కాస్త సేమ్ వాళ్ళు కూడా డైలీ ఒక ట్రక్ వస్తాయి. మేము అక్కడికి వెళ్ళి తాగి ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది నార్మల్గా. కనుక ఎంత లాభం వస్తుంది అంటే ఎప్పుడు కూడా మనం లాభాన్ని ఒక బిజినెస్ చేసే వాళ్ళ దగ్గర అడిగితే చెప్పరు ఎవరు కూడా. ఎవరు చెప్తారు లాభాన్ని? మనం అడుగుతాము, అడిగితే మాకు మూడు లక్షలు వస్తాయి, నాలుగు లక్షలు వస్తాయని చెప్తారా? చెప్తే మన పక్కనే వచ్చి ఇంకొక షాప్ పడుద్దని భయం, ఎవరు భయం వాళ్ళది, అవన్నీ చెప్పరు. మనం డైలీ వెళ్ళి అబ్జర్వ్ చేయాలి. నేను చేశాను కాబట్టే చెప్తున్నా. నేను నడిపేది బిజినెస్ ఛానల్ అండి. బిజినెస్ ఛానల్ అంటే ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తాను కదా ఏది ఏది ఎలా ఉంది వ్యాపారాలని. సో నేను చెప్తుంటే కమెంట్ సెక్షన్లో ఏమో అంతంత వస్తాయా అంటే, అంతంత వస్తాయా అంటే అటువంటి లొకేషన్, అటువంటి మోడల్, బిజినెస్ మోడల్ని మీరు ఎంచుకోవాలి. సో మంచి లొకేషన్ పెట్టుకోవాలి, అటువంటి మినీ టాటా ఏస్ అంతా వెళ్ళేటట్టు చూసుకోవాలి. బిజినెస్ అనేది మెల్లగా ఎక్కుద్ది, సిటీలో ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు విజయవాడ అనేది ఇరవై లక్షల మంది జనాభా. అదే మీరు హైదరాబాద్, చెన్నై, బెంగళూరు నుంచి చూస్తుంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా సంపాదించలేడు కొబ్బరి బొండం వ్యాపారంలో. నేను చెప్పినట్టు కరెక్ట్గా ఒక షటర్ తీసుకొని ఫ్రంట్లో నీడ ఉండాలి, మెయిన్ నీడ ఉండేటట్టు చూసుకుంటే రోడ్ ఫేసింగ్ ఉండాలి, ఏదో సందుల్లో పెట్టేయడం కాదు. ఎప్పుడు రద్దీ ఉండే రోడ్, నేను చెప్పింది వచ్చి ఎప్పుడు రద్దీ ఉండే రోడ్లు అన్నమాట. కనుక నీడ మెయిన్. ఆగి బాటిల్లో తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరు కొబ్బరి బొండాలు ఒక్కొక్కరు తాగరండి. ఇప్పుడు అందరు కూడా six hundred M L, seven fifty M L, one litre bottle పెట్టేస్తున్నారు. ఎవరైనా అంత తీసుకొని వెళ్తున్నారు. ఒక మనిషి వస్తే రెండు కొబ్బరి బొండాలు, మూడు కొబ్బరి బొండాలు కొట్టేస్తున్నారు. కనుక చెప్తున్నా, ఇప్పుడు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఇవన్నీ కోటి మంది జనాభా దాటేసింది. అంటే విజయవాడ కన్నా ఐదు రెట్లు పెద్దది జనాభా పరంగా. మళ్ళీ పక్కన ఉండే ఊళ్ళలోంచి డైలీ బిజినెస్ అంటే ఏదైనా కొనుగోలు చేయాలంటే సిటీకి వచ్చి వెళ్ళే వాళ్ళ సంఖ్య ఈజీగా పది లక్షలు ఉంటాయి. కరెక్టా కదా? విజయవాడ నార్మల్గా బస్ స్టాండ్కి వచ్చి వెళ్ళే వాళ్ళ సంఖ్యనే రెండున్నర లక్ష పెర్ డే, రెండున్నర లక్ష. అంటే ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు వచ్చి వ్యాపారం కోసం ఏదో ఏదో పనుల మీద వచ్చి వెళ్ళే వాళ్ళు అలాగా. అంటే ఇంకా హైదరాబాద్, చెన్నై, బెంగళూరు అంటే ఈజీగా పది లక్షల మంది వచ్చి వెళ్తూ ఉంటారు పెర్ డే, ట్రైన్ల ద్వారా, బస్సుల ద్వారా, ఏదేదో పనుల మీద. సో చెప్తున్నాను కనుక ఎవరు కూడా సేమ్ నేను ఆయిల్ బిజినెస్ గురించి చెప్పాను మన ఛానల్లో, లక్షల్లో మిగులుతుంది అంటే వెంటనే ఒక అతను పాత వీడియోలో ఏమని కమెంట్ పెట్టాడంటే, నేను ఆయిల్ వ్యాపారంలో పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాము మేము, ఎప్పుడు అంత లాభాలు లేవు అని. ఇప్పుడు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, నేను ఆయన మీద కూడా కోప్పడలేదు, కమెంట్ డిలీట్ చేశా. ఇప్పుడు వాళ్ళు పదిహేను ఇరవై ఏళ్ళు ఆయిల్ వ్యాపారం చేస్తే ఒకసారి ఊహించుకోండి, మీ ఊళ్ళలో ఆయిల్ హోల్సేల్ వ్యాపారస్తులు ఉదయం తొమ్మిది గంటలకు షాప్ తెరిస్తే అక్కడే కూర్చుంటారు, మధ్యాహ్నం ఒంటి గంటకి భోజనం చేస్తారు, సాయంత్రం కొట్టు కట్టేస్తారు, రిటైల్లో అమ్ముకుంటూ ఉంటారు. ఎప్పుడైనా ఈ బ్యారెల్ ఫంక్షన్స్ గింక్షన్స్ వస్తే రెండు మూడు బ్యారెల్ తీసుకుని వెళ్తారు, అంతే కదా, వాళ్ళకి సేల్ చేస్తారు. వాళ్ళ జీవితంలో బయట సిటీకి వెళ్ళడం అనేది సామాన్యంగా జరగదు. ఎప్పుడైనా ఫ్యామిలీతో ట్రిప్కి వెళ్తారు. ఇప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి, శ్రీకాళహస్తి, అలా అయోధ్య, అటువైపు షిరిడి, మదురై అలా వెళ్తూ ఉంటారు ఫ్యామిలీ ట్రిప్పులు. అంతకు మించి ఆ ఇరవై ఏళ్ళు ఆ కొట్టు వదిలి వాళ్ళు కదలరు అన్నమాట. వాళ్ళకి ఎలా తెలుస్తుంది బయట బిజినెస్? కాబట్టి నేను కోప్పడలేదు. అదే మీరు విజయవాడలో అయితే గురునానక్ కాలనీలో మీకు ఆయిల్ గుడౌన్ ఉందన్నమాట. ఆయిల్ డైలీ ఒక లారీ లోడ్ వస్తాయి. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది చూడండి. గురునానక్ కాలనీ ఏరియాలో మీకు ఆల్ఫా ఇప్పుడు మీకు పంట అంటే మీకు పడమట రైతు మార్కెట్కి వెళ్ళే రోడ్ అన్నమాట గురునానక్ కాలనీ నుంచి. అక్కడ పెట్టారు. అక్కడ గుడౌన్ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది వెళ్తుంటే అక్కడ ఉన్నాయన్నమాట. ఏది ఇటువంటి గుడౌన్ అంటే ఇది ఎందుకంటే ఈ ఛానల్ విజయవాడలోంచి కూడా చూస్తుంటారు. ఒకవేళ నేను చెప్పింది అబద్ధం అయితే వెళ్ళి చూసుకుంటారు. అలానే మీ ఫ్రెండ్స్ కూడా విజయవాడలో ఉండే ఉంటారు. ఎవరో ఒకరికి వీడు చెప్పింది నిజమా అంటే డైలీ ఉదయం ఏడు నుంచి తొమ్మిది లోపల ఆ లైన్లకు వెళ్తే ఒక లారీ అడ్డంగా నిలబడి ఉంటుంది, దించుతూ ఉంటారు ఆయిల్ బాక్సులు, తెలుస్తుంది. సో ఎంత వాళ్ళు అక్కడి నుంచి అంటే వీళ్ళు ఆయిల్ ట్రేడ్ చేస్తున్నారు, అక్కడి నుంచి వ్యాపారస్తులకి వెళ్తుంది అనమాట. కనుక అక్కడ వాళ్ళకి అంతంత లాభాలు ఉంటాయి కదా, ఉండకుండా ఎలా ఉంటాయి? ఇప్పుడు అతను కమెంట్ చూసి నేను కోప్పడలే. ఎందుకు కోప్పడలేదంటే అంతే, వాళ్ళకి తెలిసిందంతే, లేకపోతే వాళ్ళకి చూసి ఉండరు కదా. అతను ఆయిల్ ట్రేడ్ చేసే వాళ్ళ గురించి వాళ్ళు వెళ్తే వాళ్ళు ఎక్కడో పక్కన సిటీ నుంచి తెచ్చుకుంటారు, రిటైల్ అమ్ముకుంటారు. ఇరవై ఏళ్ళు కాదు, వాళ్ళు నలభై ఏళ్ళు అమ్మినా అంతే ఉంటుంది ఆదాయాలు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకు కూడా తక్కువ ఏమి ఉండదు, వాళ్ళకు కూడా ముప్పై వేల నుంచి యాభై వేల ఆదాయం ఉంటుంది. సో అదే మీకు ఇక్కడ ఇదే విజయవాడలో అంబాపురం అనే ఏరియా ఉంది. అంబాపురం అనే ఏరియా అంటే మీకు పైపుల్ రోడ్ నుంచి జక్కంపూడి కాలనీ వెళ్ళే రూట్లో మధ్యలో అంబాపురం అని ఉంటుంది. వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో అదైతే ఇంకా అక్కడ ఎప్పుడు ముఠా వాళ్ళే ఒక పది మంది ఉంటారండి బయట. ఒక ఓన్లీ కుకింగ్ ఆయిల్ కూడా ఉన్నది, ఓన్లీ కుకింగ్ ఆయిల్ రకరకాల కంపెనీ వచ్చి దిగుతూ ఉంటాయి. అక్కడ నుంచి వేరే వేరే వాళ్ళు అంటే హోల్సేలర్స్ వాళ్ళ పెద్ద పెద్ద మొత్తంలో తీసుకొని వెళ్తూ ఉంటారు. బయటే కనిపిస్తూ ఉంటుంది లోడు లారీ ఎప్పుడు రద్దీగా ఉంటుంది కుకింగ్ ఆయిల్ అది. అంటే కుకింగ్ ఆయిల్ అంటే రకరకాల ఆయిల్ ట్రేడ్ చేస్తూ ఉంటారు. నేను లోపలికి వెళ్ళింది లేదు, బయటే కనిపిస్తుంది, రోడ్డు పక్కనే ఉంటుంది. అంటే వాళ్ళకి ఎంత ఉంటుంది బిజినెస్ ఒకసారి ఊహించుకోండి. అంటే మనం ఉన్న ప్రాంతం, మనం చూసే వ్యాపారాలని బట్టి ఆదాయాన్ని చెప్తుంటాం. అన్నీ రీసెర్చ్ చేసే చెప్తా, నేనేం దేవుణ్ణి కాదు ఖచ్చితంగా కరెక్ట్గా చెప్పడానికి. కొన్ని సందర్భాల్లో మిస్ అవ్వచ్చు, కొన్ని సందర్భాల్లో నేను చెప్పే రేట్స్ ఎక్కువ ఉండొచ్చు. మీకు తక్కువ దొరికితే సంతోషమే కదా. ఇప్పుడు నేను జీన్స్ ప్యాంట్ చెప్తున్నాను, పలానా మ్యానుఫ్యాక్చరర్ దగ్గర రెండు వందలు అండి అని చెప్తున్నా. లేదు మీరు హైదరాబాద్లో మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారు నూట ఎనభైకే దొరుకుతుందంటే సంతోషమే, దానికి కమెంట్ చేయడం దేనికి? చక్కగా అక్కడికి వెళ్ళి ఆ నూట ఎనభై జీన్స్ ప్యాంట్ తీసుకొని వ్యాపారం స్టార్ట్ చేసేయండి, తప్పేముంది? ఇప్పుడు మనిషే కదా, నేను కూడా నేను రీసెర్చ్ నా రీసెర్చ్లో కూడా పొరపాటు ఉండొచ్చు, ఒక్కొక్క చోట రేట్స్ అనేది మారుతూ ఉండొచ్చు, అలాగా రకరకాలుగా ఉంటాయి కదా. కనుక మ్యాక్సిమం రీసెర్చ్ చేసి నా కళ్ళతో చూసింది ఆదాయాలు అవన్నీ చెప్తుంటా. కాళేశ్వర్ మార్కెట్ ఏరియాలో సైకిల్ మీద యాపిల్ అమ్ముతున్నాడు. సైకిల్ మీద యాపిల్, మంచి క్వాలిటీ యాపిల్, రేట్ ఎక్కువ పెట్టి అమ్ముతాడు. నార్మల్ పది ఇరవై రూపాయలు అమ్మడు. కానీ అతను అతని దగ్గర యాపిల్ తీసుకొని అడిగామన్నమాట, ఏందండి బిజినెస్ ఎలా ఉంటుంది, ఇక్కడ పెడుతున్నారు, కొంచెంసేపట్లో షాప్స్ అన్నీ ఓపెన్ చేస్తే ఎర్లీ మార్నింగే పెట్టేస్తాడు. మీరు కూడా చూడొచ్చు, కాళేశ్వరం మార్కెట్ మెయిన్ రోడ్ మీద శివాలయం వీధి మీద వెళ్ళారంటే తెలుస్తుంది. అతను పదకొండున్నర ఒంటి గంటకంతా ఒంటి గంట లోపల అమ్మేస్తాను తమ్ముడు, ఇప్పుడు ఆ పాతికేళ్ళ నుంచి చేస్తున్నా ఈ వ్యాపారం అన్నాడు. ఆ బుట్ట మొత్తం ఆపిల్సే ఉన్నాయి, పెద్ద పెద్ద ఆపిల్స్, రేట్ మంచి అంటే Quality బాగుంది, రేటు కూడా ఎక్కువ పెట్టి అమ్ముతున్నాడు అనమాట. ఓకేనా, ఒక ఆపిల్లే ఒక ఫార్టీ రూపీస్ అలా, ఒక బేరం ఆడితే ఒక ఐదు రూపాయలు అటు ఇటు ఇస్తున్నాడు. ఓకేనా, చెప్తున్నాను సీజన్ని బట్టి రేపు దానిమ్మ మంచి సైజు వస్తే అది పెట్టుకొని అమ్ముతున్నాడు క్వాలిటీది. సైకిల్ మీద నా అప్రాక్సిమేట్లీ నా అంచనా ప్రకారం రెండు వేల రూపాయలకి తగ్గదు ఆదాయం పెర్ ఒక పూటకి, పెర్ డే కూడా చెప్పకూడదు మనం. మధ్యాహ్నం పైన వేరే ఏదైనా బిజినెస్ ఎక్కడైనా వెళ్తాడేమో తెలియదు. సో పదకొండు అంటే ఒంటి గంట లోపు బిజినెస్ లేకపోతే, బిజినెస్ ఉంటే పదకొండు పదకొండున్నర అంతా తర్వాత పెట్టడు సైకిల్ మీద. షాప్స్ అన్నీ ఓపెన్ అయ్యేదే పది గంటలకి కాళేశ్వర్ మార్కెట్లో, అంత లోపల నీడగా ఉంటుంది, ఫుల్ నీడ ఉంటుంది లోపల. సో రీసెర్చ్ చేసే చెప్తా, మాట్లాడి చెప్తానన్నమాట. ఎవరికైనా ఎవరి దగ్గరైనా మనం ఆదాయాన్ని డైరెక్ట్గా అడగకూడదు, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఒక మీరు యాపిల్ బండి మీద వెళ్ళి అడిగితే, అన్న నేను కొత్తగా బిజినెస్ పెట్టబోతున్నా మా ఏరియాలో, ఎన్ని బాక్సులు తీసుకోమంటావన్నా కాస్త సలహా ఇవ్వు అను. ఆయన అనుకూలంగా చెప్తే ఓకే. కొంతమంది పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడు అంటే మనకి సమాధానం చెప్పడానికి. అటువంటప్పుడు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోండి, అక్కడ అడిగితే వాళ్ళు చెప్తారు ఇన్ని బాక్సులు వేసుకో అని. అప్పుడు అన్న బాక్స్కి ఎన్ని ఉంటాయని అడగండి. నెక్స్ట్ అన్న ఇప్పుడు దీని మీద ఉండేది ఎన్ని బాక్సులు అన్న, నేను జస్ట్ ఒక క్యాల్కులేషన్ కోసం అడుగుతున్నానంటే వాళ్ళు చెప్తారు. బాక్స్ ఎంత పడిందని వాళ్ళు చెప్పరు. అప్పుడు హోల్సేల్ రేటు వెళ్ళి అడగండి. మెయిన్ మార్కెట్ ఎక్కడ ఉంది, ఇప్పుడు హైదరాబాద్ అంటే బాట సింగారం, బాట సింగారం ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళిపోయి అడగండి బాక్స్ ఎంత పడింది, ఎన్ని ఎన్ని కౌంట్ ఎన్ని వస్తాయి, అన్ని ఆపిల్ బాక్స్, కొన్ని బాక్స్లో రెండు వందల ఇరవై వస్తాయి, కొన్ని బాక్స్లో నూట డెబ్బై వస్తాయి, అలాగే కనుక్కోండి. కనుక్కుంటే అప్పుడు క్యాల్కులేట్ ఇంట్లో కూర్చొని ఒక నోట్బుక్లో క్యాల్కులేట్ చేస్తే అతను సేల్స్ ఎంత ఉందని చెప్పాడు బండి మీద రోజుకి. సో దాన్ని బట్టి మీరు క్యాల్కులేట్ చేస్తే మీకు ఆదాయం ఎన్ని అనేది వచ్చేస్తాయి. వాళ్ళ దగ్గర అడగండి, సరుకు ఎంతకాలం లోపల నువ్వు అవగొట్టేస్తావన్నా, రెండు రోజులు అయిపోద్దా, నిలువ ఉంటుందా అని అడగండి. సో అప్పుడు మీకు తెలుస్తుంది. డైరెక్ట్గా అడిగితే వ్యాపారం ఎంత జరుగుతుందని ఎవ్వరు చెప్పరండి, మీరైనా చెప్పరు, నేనైనా చెప్పను. ఓకేనా? సో అలా అన్నమాట. కనుక నేను రీసెర్చ్ చేసే చెప్తా, పదివేల రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై వేల ఆదాయానికి సిటీలో బిజినెస్లు వద్దంటున్నా. సిటీలో ఆదాయాలు ఉన్నాయండి, సిటీలో ఉన్నాయి. నాకు విలేజ్ గురించి తెలియదు, నేను విలేజ్లో నివాసం ఉండడం లేదు కనుక విలేజ్ వ్యాపారాలు తెలియదు. విలేజ్ వైపు ఎల్ ఎల్ వెళ్తాను, విలేజ్ వైపు వెళ్ళినప్పుడు అక్కడ బిజినెస్లు ఉండవు. ఎన్ని గడపలు, రెండు వందల గడపలు, మూడు వందల గడపలు, ఐదు వందల గడపలు ఉంటే ఏముంటాయి అక్కడ? మనం ఏదైనా అగ్రికల్చర్ సంబంధించి, ఆ ఛానల్ మనది కాదు. అగ్రికల్చర్ అంటే ఏది పండించాలి, కౌలుకి భూమి ఎలా తీసుకోవాలి, ఏం పండించాలి, ఆ మట్టిని ల్యాబ్లో వెళ్ళి చెక్ చేసి దాంట్లో ఏ పంట వేయాలి. నేను చెప్తే ఈ విధంగా చెప్తా. అది కూడా చాలామంది అగ్రికల్చర్ ఛానల్స్ చెప్తున్నారు. వాళ్ళు ఎలా చెప్తున్నారు, ఈ రైతు ఈ పంట అంటే రైతులు ఏం పండిస్తున్నారో చెప్తున్నారు అంతే తప్ప ఆ రైతు పండించేది మీ భూమిలో ఆ విధంగా పండుతుందా అని చెప్పట్లే. అది చెప్పాలంటే ఎలా, నేను ఒకవేళ అగ్రికల్చర్ ఛానల్ నడిపితే ముందు మట్టిని పరీక్షించండి, పరీక్షించే కేంద్రాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి మీ మట్టిలో ఎటువంటి పంట వేయాలి అనేది చెప్తానన్నమాట. నేను అక్కడ కనుక్కొని క్లియర్గా చెప్పి ఆ అటువంటి పంట ఈ విధంగా పండించండి, ఏ రైతులు పండిస్తున్నారో అప్పుడు ఆ విధంగా వీడియో చేసి మీకు చెప్తాను. ఏ విధంగా మనము ఎక్కువ దిగుబడి ఏ విధంగా చేయాలి, ఎలా తీసుకోవాలి, మనము దానికి ఏమేమి వేయాలి, ఎరువులు, ఇవన్నీ కూడా అలా చెప్తాను అనమాట. కనుక సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేసి మీకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా చెప్తే దానికి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తా. ఒకవేళ నాకు తెలియకపోతే మన ఛానల్ చూసే వాళ్ళు కూడా వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్ రిప్లై ఇవ్వచ్చు. మీరు కూడా ఇవ్వండి. ఎవరైనా ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు మీరైనా రిప్లై ఇవ్వండి, నేనే ఇవ్వాలని లేదు. మీకు తెలుసు అనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో చాలా ఏరియాలో చాలా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి. మీలో ఎవరికైనా ఏదైనా కావాలి అని మీరు కమెంట్లో పెడితే ఇప్పుడు హైదరాబాద్ నుంచి చూసే వాళ్ళు కింద వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్ రిప్లై ఇవ్వచ్చు. ఓకేనా? సో కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేస్తేనే అంటే వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. కనుక బిజినెస్సే చేయండి, ఎదుగుదల అనేది ఉంటుంది. ఓకేనా? సో ఈ వీడియో నచ్చితే ఇంకోసారి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.